అందరికీ నమస్కారం అండి. ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరూ కూడా నా నమస్కారం. నేను డాక్టర్ యు క్రాంతికుమార్, మండల పశు వైద్యాధికారి, ముదినేపల్లి మండలం, ఏలూరు జిల్లా అండి. ఈ రోజున మనం చూడి పశువుల యాజమాన్యం, అదేవిధంగా లేగదోళ్ల యాజమాన్యం అనే అంశంపై చర్చించుకుందాం. మనం ప్రధానంగా చూడి పశువుల పోషణలో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నట్టయితే అది విజయవంతంగా మంచి దూడను ఈనేదానికి మనం చర్యలు తీసుకోవాలి. లేదంటే కొన్నిసార్లు ఈ చూడి పశువులు ఈసుకుపోవటం కానీ ఇలాంటి సమస్యలు వచ్చి రైతులకు ఆర్థికంగా చాలా నష్టం కలుగుతుంది. అదేవిధంగా దాని యొక్క లైఫ్ టైం మిల్క్ ప్రొడక్షన్ అంటే జీవితకాలపు పాలనేవి కూడా తగ్గేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క చూడి పశువుల యాజమాన్యంలో మనం ప్రధానంగా చూసినట్లయితే మన గేదె ఎదకు వచ్చిన తర్వాత కృత్రిమ గర్భధారణ చేయిస్తాము. చేయించిన తర్వాత రెండు నుంచి మూడు నెలల కాలంలో మనం దాన్ని పశు వైద్యుల చేత చూడి పరీక్ష చేయించుకోవాలి. చూడి పరీక్ష చేయించుకొని ఒకవేళ అది చూడి కట్టినట్టయితే దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా కారణం చేత చూడి కట్టనప్పుడు అంటే తిరగబొర్లుతూ ఉంటే దానికి కారణం ఏంటో పశు వైద్యుల చేత తెలుసుకుని దానికి సరిపడా మనం ఏ మందులు అయితే వాడుకోవాలో అవి వాడుకోవాలి. చూడి కట్టిన పశువులను ఏంటంటే మనం మిగిలిన పశువులతో కలిపి కట్టేయకుండా విడిగా కట్టేసుకుంటే మంచిదండి. అదేవిధంగా ఆ పశువు కట్టేసే ప్రాంతంలో ఎగుడు దిగుడు నేలలు లేకుండా సమాంతరంగా ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఆ పశువుని మనం భయపెట్టడం, ఉరికించడం, ఉద్రేకపరచడం లాంటి పనులు చేయకుండా ఉండాలి. అదేవిధంగా ఎగుడు దిగుడు కొండలు గుట్టలు లాంటి ప్రాంతాల్లో కూడా దాన్ని తిరగనీయకుండా ఉంచుకోవాలి. మరియు నీళ్ళల్లో, చెరువుల్లో, వాగుల లాంటి వాటిల్లో త్వరగా దిగనీయకపోతేనే మంచిదండి. ఎందుకంటే కొన్నిసార్లు అవి నీళ్ళల్లో దొరలటం వల్ల గర్భం మెలికబడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఆ యొక్క దాని నివారణకు అలాంటి నీళ్ళ కుంటల వాటిలో దిగకుండా చూసుకోవాలి. అదేవిధంగా పశువు ఈనడానికి ఒక రెండు నుంచి మూడు నెలల ముందు నుంచే దానికి పాలు తీయడం అనేది మనం పూర్తిగా ఆపేయాలి. చూడు పశువులకి మంచి పోషణ ఇచ్చినట్లయితే దూడ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా వాటిలో మెయ్యి దిగటం లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఈనిన తర్వాత పాల దిగుబడి బాగుండి పొదుగు బాగా అభివృద్ధి చెందాలంటే సరైనటువంటి పోషణ అనేది చాలా అవసరం. మనకి దానికి కావాల్సినటువంటి మినరల్ మిక్చర్స్ కానీ దానాలు కానీ ఇవన్నీ కూడా ఇచ్చినట్లయితే దూడ అనేది ఆరోగ్యంగా ఎదుగుతుంది. సాధారణంగా చివరి మూడు నెలల్లోనే దాని యొక్క దూడ అనేది ఎదుగుదల బాగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మనం మంచి పోషణ ఇవ్వాలి. అదేవిధంగా దాన్ని మనం తీవ్ర అంటే అడ్వర్స్ క్లైమేట్ కండిషన్స్ అంటారు, ఎక్కువ వేడికి ఎక్కువ చలికి లోన్ అవ్వకుండా ఒక మంచి షెల్టర్లో అంటే షెడ్లో ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ఈనమోపుకు వచ్చిన తర్వాత అంటే ఈనడానికి సిద్ధమవుతున్నప్పుడు దాన్ని మనం రోజు గమనిస్తూ ఉండాలి. ఏదైనా కారణం చేత సకాలంలో అది ఈనలేకపోతే ఎందువల్ల ఈనలేకపోతుందో గమనించుకొని పశు వైద్యుని సూచనల మేరకు మనం ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా పశువు ఈనే సమయంలో కూడా కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు.
దాని యొక్క పొజిషన్ కరెక్ట్గా లేకపోవటం వల్ల కూడా కొన్నిసార్లు ఈనటం ఇబ్బంది పడుతుంది. ఆ సమయంలో కూడా మనం వైద్య సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈయన వెంటనే ఇరవై నాలుగు గంటలు మాయ వేయాలి. మాయ వేయని పక్షంలో మనం దానికి మందులు అవి వాడాల్సి ఉంటుంది. మాయ వేసిన తర్వాత దూడ పుట్టిన వెంటనే దాని యొక్క దూడకి ముక్కులు కళ్ళు అన్నీ కూడా మనం పొడిగుడ్డతో శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని మనం మొదటి గంట రెండు గంటల్లోనే దానికి జున్ను పాలు మనం తాగించాలి. అలా తాగించడం వల్ల ఏంటంటే దానికి వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా వస్తుందండి దూడకి. ఆ వ్యాధి నిరోధక శక్తి వస్తే రకరకాల జబ్బుల నుంచి మనం కాపాడగలుగుతాం. ముఖ్యంగా పారుడు ఇలాంటి జబ్బుల నుంచి మనం దాన్ని కాపాడగలుగుతాము. దూడ పుట్టిన వెంటనే ఒక రెండు నుంచి మూడు సెంటీమీటర్లు వదిలేసి దాని యొక్క బొడ్డును కట్ చేసి టించర్ అయోడిన్ లాంటిది అప్లై చేసి యాంటీసెప్టిక్ ద్రావణంతో క్లీన్ చేసి ఉంటే అక్కడ ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క దూడకి మనం సుమారుగా వారం రోజుల వయసులో ఏంటంటే నులిపురుగుల మందును కూడా తాగించుకోవాలి. అదేవిధంగా చూడి పశువులకు కూడా ఏంటంటే ఆరు నెలల చూడి సమయంలో ఏంటంటే ఒకసారి మనం ఈ యొక్క డివార్మింగ్ టాబ్లెట్లు వాడుకున్నట్టయితే మంచిదండి. ఈ యొక్క జాగ్రత్తలు తీసుకొని మనం చూడి పశువుల్ని బాగా చూసుకున్నట్లయితే ఈనిన తర్వాత పాల దిగుబడి అనేది బాగా ఉంటుందండి. ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరూ కూడా ధన్యవాదాలు. నమస్కారం.